శ్రీకృష్ణుడు వంశం అనగా యదువంశాన్ని అంతా నాశనం చేసినది శ్రీకృష్ణుడు సొంత కొడుకేనని మీకు తెలుసా? అంతటి అవతార పురుషుడైన శ్రీకృష్ణుడు కడుపున ఎలాంటి వాడు పుట్టాడు అని తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపడతారు. అసలు ఎవరు ఈ శ్రీకృష్ణుడు కొడుకు? ఎందుకు తన వంశాన్ని నాశనం చేశాడు? ముసలం పుట్టేలా చేసిన శ్రీకృష్ణుడు కొడుకు అయినటువంటి శంభుడు కథ ఏమిటి? చివరికి ఆ శంభుడు ఏమైనాడో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా నాది ఒక విన్నపం, మా ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసి అలాగే ఓ లైక్ చేయండి. మహాభారతంలో ఎన్నో ఆసక్తికరమైన విషయాలు ఉన్నాయి. అందులో శ్రీకృష్ణుడి కొడుకు శంభుడు కథ ప్రత్యేకమైనది. ఇతనిని వంశనాశకుడుగా చెప్తారు. అసలు ఈ శంభుడు కథ ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. కావున వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. శ్రీకృష్ణుడు ద్వాపర యుగాన్ని ఉద్ధరించడానికి వచ్చిన అవతార పురుషుడు. సముద్ర మధ్యలో ద్వారకా నగరాన్ని నిర్మించి పరిపాలించాడు. ఇప్పుడు ఉన్న గుజరాత్ తీరంలో అందాల దీవిని సృష్టించుకుని దేవశిల్పి విశ్వకర్మతో అద్భుతమైన ద్వారకను నిర్మించి పరిపాలించాడు. మధ్యలో ఎన్నో లోక కళ్యాణాలు జరిపించాడు. కురుక్షేత్రంలో పాండవుల పక్షాన నిలిచి వారిని ముందుండి నడిపించాడు. విశ్వరూప దర్శనమిచ్చాడు. ప్రపంచానికి భాగవత గీతాన్ని ప్రసాదించాడు. ఎంతో మందికి నిత్య ఆరాధ్య దైవం అయ్యాడు. కానీ అంతటి శ్రీకృష్ణుడికి కూడా చివరి దశ ఎంత ఘోరంగా నడిచిందో తెలుసా? సాధారణంగా దైవకార్యం పూర్తయిన తర్వాత భగవంతుడు అవతారం చాలించేస్తాడు. ఒకవేళ చాలించకపోతే అవతార కారణం ముగిశాక ఆ అవతారంలో ఉండే దైవత్వం నశించిపోతుంది. అనగా శరీరం సామాన్యం అయిపోతుంది. ఆ శరీరానికి ఉండే శక్తులు ఉండవు. కురుక్షేత్ర యుద్ధం ముగిశాక శ్రీకృష్ణుడు పరిస్థితి అదే. ఇది చాలా మందికి తెలియని కథ. శ్రీకృష్ణుడు యదువంశ కులతిలకం అయితే అతని కొడుకు యదువంశ నాశనం కోసం పుట్టాడు. మహాభారతం భాగవతంలో శ్రీకృష్ణుడు కొడుకులలో సాంబుడు పేరు ప్రధానంగా వినిపిస్తుంది. తన వంశనాశనానికి కారణమైన వాడు అని తెలిసి కూడా శివుడు ప్రసాదంగా సాంబుడిని పొందుతాడు శ్రీకృష్ణుడు. సాంబుడు చేష్టలకి హద్దు పద్దు ఉండదు. యదువంశానికి అతిపెద్ద విరోధి ఈ సాంబుడే. సాంబుడు విషయంలో అంతటి దేవుడు కూడా సామాన్యమైపోయాడు. యుగ సమాప్తికి ఒక కారణం కావాలి. ఈ కథకి సాంబుడు చరిత్ర ఏమిటో తెలుసుకుందాం. రామాయణంలో రామరావణ యుద్ధంలో రాముడికి సహాయపడిన వారిలో జాంబవంతుడు ఒకడు. రాముడు ఒకరోజు యుద్ధం ముగిసిన తర్వాత పిలిచి ఏదైనా కోరిక కోరుకోమంటాడు. అప్పుడు జాంబవంతుడు మళ్లీ యుద్ధం చేయాలని ఉంది అని కోరాడు. అప్పుడు రాముడు వచ్చే యుగంలో ఆ కోరిక తీరుతుందని రాముడు చెప్పాడు. అలా ద్వాపర యుగంలో శమంతకమణి కథ గురించి మీకు తెలిసే ఉంటుంది. శమంతకమణి పోతే ఆ నింద శ్రీకృష్ణుడి మీద పడడం, ఆ మణి కోసం శ్రీకృష్ణుడు అడవికి వెళ్లి జాంబవంతుడిలో యుద్ధం చేసి జాంబవంతు కూతురుని పెండ్లి చేసుకుంటాడు. అలా త్రేతాయుగంలో రాముడిగా ఇచ్చిన వరాన్ని ద్వాపర యుగంలో జాంబవంతుడు యుద్ధంలో చేరి శ్రీకృష్ణుడి భార్యలో 8వ భార్యగా జాంబవతిగా పెళ్లి చేసుకుంటాడు. ఆమెకు చాలా రోజులకి పిల్లలు కలవలేదు. ప్రతిరోజు తన ఇష్టదైవమైన మహాశివుడిని పిల్లల కోసం పూజిస్తూనే ఉంది.
భార్యాభర్తలు ఇద్దరూ కలిసి పూజిస్తేనే పిల్లలుగుతారని ఓ మహర్షి చెప్పడంతో ఆమె శ్రీకృష్ణుడితో పూజలు చేయించింది. అప్పుడు శివుడు ప్రత్యక్షమైనాడు. ఈ సృష్టిని నడిపించే నీకు నన్ను అడిగేంత కోరిక ఏముందని శివుడు శ్రీకృష్ణుడిని అడిగాడు. నీలాంటి కొడుకు కావాలి అని జాంబవంతి అర్థించింది. అందుకు గాను శివుడు, నేను మాయాకాలికుడిని, నాలాంటి కొడుకు కావాలంటే విధ్వంసం తప్పదు, అలాంటి కొడుకు నీ వంశానికి మంచిది కాదని శివుడు నచ్చ చెబుతాడు. కానీ శ్రీకృష్ణుడు అదే విధిగా శ్రీకృష్ణుడు శివుడికి బోధిస్తాడు. శివుడు ప్రసాదంతో జాంబవతికి సాంబుడు పుడతాడు. పుట్టగానే విధ్వంసం మొదలైతుంది. పైగా లేకలేక పుట్టడంతో జాంబవతి చేసిన గారాబం వలన పెద్దలు అంటే గౌరవం లేదు, ఋషులు అంటే భయం లేకుండా ప్రవర్తిస్తున్నాడు. సాంబుడిని చూసి జనాలు భయపడుతున్నారు. దుర్యోధనుడు, అతని కొడుకు లక్ష్మణ కుమారుడు, కుమార్తె లక్ష్మణ వీళ్ళు ఇద్దరూ తన గురువు బలరాముడి దగ్గరికి శిష్యరకం కోసం ద్వారకకి పంపించాడు. తన బిడ్డలకు విద్యలు నేర్పాలనే దుర్యోధనుడు వాళ్ళని గురువు వద్దనే విడిచి వెళ్ళాడు. తన కూతురు లక్ష్మణ అందగత్తే. ఆమెను చూసి సాంబుడు ఆమె వెంటపడ్డాడు. ఆమెను వేధించాడు. చివరికి సాంబుడు ఆగాడాలు వేగలేక మధ్యలోనే హస్తినానికి వెళ్ళిపోయింది. అది మనసులో పెట్టుకున్నాడు సాంబుడు. ఒకసారి దుర్యోధనుడు తన కూతురికి స్వయంవరం ప్రకటిస్తాడు. అది విని సాంబుడు ఆమెని ఎత్తుకుని పోతాడు. అప్పుడు దుర్యోధనుడు సాంబుడిని అడ్డుకుని కారాగారంలో పెడతాడు. అది విని కృష్ణుడు బలరాముడులు హస్తినాపురానికి వచ్చి రాజీపడి సాంబుడితో లక్ష్మణుడికి వివాహం జరిపిస్తారు. ఆ రకంగా దుర్యోధనుడు శ్రీకృష్ణుడు వియ్యంకులు అవుతారు. సాంబుడు ఎలాంటి వాడంటే శ్రీకృష్ణులు చార్యులు స్నానం చేస్తుంటే వారిని అపహరణ చేసేవాడు. అప్పుడు శ్రీకృష్ణుడికి కోపం వచ్చి కుష్ఠవ్యాధిగ్రస్తుడు అవుతావని శాపం పెడతాడు. తరువాత కాళ్ళ మీద పడి క్షమాపణ కోరగా సూర్యభగవాన్ని ఆరాధిస్తే నయమవుతుందని చెప్పాడు. అప్పుడు సాంబుడు చంద్రభాగా నది ఒడ్డున సూర్యుడి గుడి కట్టించి 12 సంవత్సరాలు తపస్సు చేశాడు. అప్పుడు వ్యాధి నయమవుతుంది. ఇది సాంబాపురంలో ఉంది. ఇంత జరిగినా బుద్ధి రాలేదు. ఒకరోజు పీకల దాకా తాగాడు. అప్పుడే కృష్ణుడితో మాటామంది ముగించుకొని దుర్వాసుడు ఇతర మునులు బయటకు వచ్చారు. అప్పుడు సాంబుడు వారిని ఆట పట్టిద్దామని బుద్ధి పుట్టింది. అతను గర్భిణీ వేషంలో వచ్చి తనకి ఎవరు పుడతారని అడిగాడు. అప్పుడు దుర్వాసుడికి కోపం వచ్చి ఆడా కాదు మగా కాదు, ఏకంగా ముసలం పుడుతుందని, నిన్ను నీ వంశాన్ని నాశనం చేస్తుందని శపిస్తాడు. ముసలం అంటే ఇనుప రోకలి. అప్పుడు సాంబుడు ముసలాన్ని ప్రసవిస్తాడు. అప్పుడు మునులు ప్రజలు భయపడి ఆ ముసలాన్ని అరగదీసి సముద్రంలో పడేస్తారు. యాదవులు అందరూ దానిని అరగదీసి ఆ పొడిని సముద్రంలో కలిపేస్తారు. అయితే ఆ పొడి సముద్ర తీరానికి కొట్టుకొచ్చి వెదురు గడ్డిగా మొలిసింది. కురుక్షేత్ర యుద్ధం ముగిసింది. మాయా మాటలతో గెలిచినందుకు, కౌరవులందరినీ పోగొట్టుకున్నందుకు నీ వంశం మొత్తం నాశనమవుతుందని గాంధారి శ్రీకృష్ణుని శపించింది. దుర్వాసుడు సాంబుడికి పెట్టిన శాపం కూడా ఇదే. కొన్నాళ్ళకి యాదవులంతా ఈ వెదురు మొలిసిన చోట తప్ప తాగి ఉన్నారు. అందులో సాంబుడు కూడా ఉన్నాడు. మద్యం మత్తులో మాటామాటా పెరిగి వాళ్లలో వాళ్ళు గొడవపడి వెదురు కర్రలతో కొట్టుకుని అక్కడికక్కడే చనిపోయారు. సాంబుడు కూడా చనిపోయాడు. చివరిగా ముసలంలో చిన్న ముక్క మిగిలిపోయి సముద్రంలో వేశారు.
అది జరా అనే వేటగాడికి దొరికింది. సూది వనల ఉన్న ముక్కతో జనుడు బాణం తయారు చేసుకున్నాడు. ఒకరోజు శ్రీకృష్ణుడు చెట్టుపై కూర్చొని కాళ్ళు ఊపుకొని సెద తీరుతున్నాడు. అటూ ఇటూ ఉన్న శ్రీకృష్ణుడు కాళ్ళు చూసి జంతువు అనుకుని బాణం వదిలాడు. అంతటితో శ్రీకృష్ణుడి అవతారం సమాప్తం అయింది. ఈ ద్వాపర యుగమున జనుడిపై శ్రీకృష్ణుడి అవతార సమాప్తికి కారణమయ్యాడు. ఈ ఘటనకి ముందే ద్వారకని దొంగలు దోచుకున్నారు. శ్రీకృష్ణుడిని 8 మంది భార్యలను ఎత్తుకెళ్లారు. ఆ తరువాత సునామీ లాంటి ఉపద్రవం వచ్చి ద్వారక మునిగిపోయింది. ఈ విధంగా సాంబుడు వంశనాశనం అయింది. ఈ వీడియో గనక నచ్చితే జస్ట్ ఓ లైక్ చేయండి చాలు. Thank you, thanks for watching.